మన ఇతిహాస సాహస వీరుల్లో ఒకరైన శ్రీ ఆంజనేయుడి యొక్క ఇతివృత్తాన్ని కథగా మలిచి మన ముందు ఉంచారు. సినిమా సామాన్య జనాన్ని తప్పనిసరిగా ఆకట్టుకుంటుందని దాంట్లో ఏమాత్రం అనుమానం లేదు. సినిమా చాలా చక్కగా ఉంది, జనాలందరూ చూడదగిందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. మన భారతీయ ఇతిహాస వృత్తాలను మరిన్ని సినిమాలుగా రూపొందించి సామాన్య జనంలోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతో ఉంది. అలాంటి మంచి ప్రయత్నం చేసిన శ్రీ ప్రశాంత్ వర్మను, నిర్మాత శ్రీ నిరంజన్ రెడ్డి తదితరులందరినీ నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను.